శివం యస్య తతస్యాంతిం రశ్మి సంపూర్ణ సర్వాప్తిరస్తు. యో ఇదం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పరేమ తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః. భాగదేవైనం ప్రణయతి బ్రాహ్మణో వై సమర్థేత తస్మా బ్రాహ్మణేభ్యో వేద వేద్యో దివే దివే నాస్తిరంగై పరిణాతే సదం ये एव శరదో వర్ధమానः సదం ये ఏవం తాం శతమవసంతాం దీర్ఘమాయుః.
అన్ని మూతలు తీయండి సార్.
అలాగే అలాగే.
ఇంకో ప్లేట్ తీసుకున్నారు.
ఇంకో
తప్పకుండా.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. భీమవరంలో 5వ వార్డులో ఈ అల్లూరి సీతారామరాజు యువజన సంఘం పేరుతో గత 26 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా వినాయక చవితి ఉత్సవాల్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈరోజు అన్న సమారాధన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదైతే వినాయక చవితి, వినాయకుడి యొక్క ప్రాచుర్యం మనందరికీ కూడా తెలుసు. వినాయకుడు ఆదిదేవుడు. మనం వేరే దేవుణ్ణి ఎవరినన్నా పూజించాలన్నా కానీ ముందు వినాయకుడిని పూజించిన తర్వాత మాత్రమే మరో దేవుణ్ణి పూజిస్తామనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. వినాయకుడిని పూజించడం వల్ల మనం చేపట్టినటువంటి తలపెట్టినటువంటి కార్యక్రమాలు ఏవైతున్నా అవన్నీ కూడా ఎటువంటి అవిఘ్నము లేకుండా దిగ్విజయంగా పూర్తి అవుతాయనేటువంటి విశ్వాసం, నమ్మకం మనందరికీ కూడా ఉన్నది. కేవలం భారతదేశంలోనే కాదు, అనేక దేశాల్లో వినాయకుడిని పూజించేటువంటి సాంప్రదాయం. ఇండోనేషియాలో అయితే ఆ దేశ కరెన్సీ మీద వినాయకుడి ఫోటోని ముద్రించి అక్కడ కరెన్సీ చలామణి అవుతూ ఉంది. అదేవిధంగా ఒకప్పుడు వినాయక చవితి ఇళ్లలో పరిమితమైనటువంటి సందర్భం, ఇళ్లలో పూజలు చేసుకునేటువంటి పరిస్థితి ఉండేది ఎవరింట్లో వారింట్లో. అదే స్వాతంత్రోద్యమ కాలంలో ఏదైతే లోకమాన్య బాల గంగాధర్ తిలక్ ఉన్నారో బయటకు వచ్చి సత్యాగ్రహాలు చేస్తే అరెస్టు చేస్తున్నారు, హింసిస్తున్నారు. కాబట్టి బహిరంగ ప్రదేశాల్లో పందిళ్లలో వినాయక చవితి చేసేటువంటి సాంప్రదాయాన్ని ప్రజలు గుమిగూడి సాంప్రదాయానికి ఆ రోజు లోకమాన్య బాల గంగాధర్ తిలక్ గారు శ్రీకారం చుట్టారు మహారాష్ట్రలో. ఆ తర్వాత కాలంలో దేశమంతా వ్యాపించింది. ఇళ్లల్లో పూజలు చేసుకోవడం పాటు ఈ విధంగా బహిరంగ ప్రదేశాల్లో ఈ విధంగా హిందూ సమాజం అంతా కూడా కలిపి చేసుకునేటువంటి పండుగ ఇది. అదేవిధంగా మనం అనేక పండుగలు చేసుకున్నప్పటికీ కూడా కేవలం వినాయక చవితి నాడు మాత్రమే ఈ స్థాయిలో భారీగా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇదొక ప్రత్యేకత. కాబట్టి ఈ విధంగా ఎంతటి ప్రాచుర్యం కలిగినటువంటి వినాయక చవితి పండుగను మరి గత 26 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా నిర్వహిస్తుండ్రు. అదేవిధంగా భారీగా ఇవాళ ఎన్ని వేల మంది వచ్చినా అన్నదానం చేసేటువంటి ఒక కార్యక్రమం 26 సంవత్సరాలుగా కొనసాగుతుంది. ఈ సంవత్సరం కూడా అందులో భాగంగా చేస్తున్నారు. కాబట్టి మరి ఈ అల్లూరి సీతారామరాజు యువజన సంఘంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని పేరు పేరున అందరినీ కూడా అభినందిస్తూ రాబోయేటువంటి కాలంలో మరింతగా ఈ ఉత్సవాలు నిర్వహించాలని కోరుతూ మరి ఈ ప్రాంతంలో ప్రజలంతా కూడా వారు తలపెట్టినటువంటి కార్యక్రమాలు కానీ వ్యాపారాలు కానీ అన్నీ కూడా ఎటువంటి అవిఘ్నం లేకుండా దిగ్విజయంగా పూర్తి కావాలని ఆ వినాయకుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సిమెంట్ రోడ్డు చేయాలి మామూలు రోడ్డు పని
అంటే ఆర్ఎన్బి స్టాండర్డ్లో చేయాలి.
అంతే.
ఇప్పుడు ఇది చేయాలి అవన్నీ కానీ ఆర్ఎన్బి రోడ్డు ట్రాఫిక్ కాదు, ఇది మున్సిపాలిటీ నాన్ సైజ్ సరిపోం.
అంటే మెస్ వస్తుందండి.
అదే 9 అంగుళాల రోడ్డు 10 అంగుళాల రోడ్డు వేస్తారు. లోపల
ఎందుకంటే లోపల సొరంగాలు ఉన్నట్టున్నాయి దానికి.
అంటే 40 టన్నులు 50 టన్నులు లారీ కట్టి మన ఆర్ఎన్బి రోడ్లు అలాగే వేస్తారు.
అది మెస్ కట్టండి, మామూలుగా మెస్లోనే దాన్ని పెట్టేయాలి.
అలాగే
10 రోజులు లేట్ అయినా చక్కగా ఇంటున్నారు రోడ్డు.
అదే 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 చేసేది.
అది గోతులు ఏం చేస్తారు, పగలగొట్టేసి మొత్తం లేకపోతే చేసి వెళ్ళిపోతారు.
అది కొద్దిగా చూడండి సార్. అది
సంఘాల దాతలు ఎవరైనా ఉంటే
చూడు కుర్చీ.
అల్లూరి సీతారామరాజు యువజన సంఘం తరపున గత ఈ 26 సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడు గణేష్ ఉత్సవాలతో పాటు అన్నసంతర్పణ దాదాపు 2000 మందికి ఏటా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కేంద్ర ఉప మంత్రి వర్యులు మన శ్రీనివాస్ వర్మ గారికి మా సంఘం తరపున ఆయన విచ్చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ నరసాగ్రహారంలో భీమవరంలో 5వ వార్డులో వినాయక చవితి సందర్భంగా ఇక్కడ 26 సంవత్సరాల నుంచి సుమారుగా 26 సంవత్సరాల నుంచి అఖండ అన్న సమారాధన జరుగుతుంది. సుమారుగా 2000 మందికి భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. అల్లూరి సీతారామరాజు యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. అందరూ భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదే కాకుండా ఈ కార్యక్రమానికి హాజరైన నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు 5వ వార్డు నరసగ్రహారంలోని కోటేరు వీధిలో అల్లూరి సీతారామరాజు యువజన సంఘం తరపున గడిచిన 26 సంవత్సరాల నుంచి కూడా ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. గడిచిన 3 రోజుల నుంచి స్వామివారికి అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు జరిగినాయి. ఈరోజు మూడో రోజు అఖండ అన్న సమారాధన ఇంచుమించు 2000 భోజనాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భీమవరంలోని నాయకులు, అన్ని పార్టీ నాయకులు హాజరయ్యారు. అలాగే మన సెంట్రల్ మినిస్టర్ అయిన బీజేపీ వర్మ గారు, అలాగే కోల నాగేశ్వరరావు గారు, పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు కొడికెలపూడి చిన్నబాబు గారు, అలాగే సుబ్బరాజు గారు అందరూ హాజరయ్యి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అల్లూరి సీతారామరాజు యువజన సంఘం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.